ఈరోజు ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ పరిధిలో దాదాపు ఆరు వందల మొబైల్ ఫోన్స్ మనం రికవర్ చేసి పోగొట్టుకున్న వారికి ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు మనము చేస్తున్నాము ఇందులో ముఖ్యంగా ఈ ఆరు వందల ఫోన్స్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఐదు వందల నాలుగు ఫోన్స్ ఒరిస్సాకు సంబంధించిన ఇరవై ఫోన్స్ కర్ణాటక సంబంధించిన పద్దెనిమిది ఫోన్స్ మహారాష్ట్ర పదహారు రాజస్థాన్ పదమూడు ఉత్తరప్రదేశ్ పన్నెండు బీహార్ పది వెస్ట్ బెంగాల్ ఏడు మొత్తం ఆరు వందల ఫోన్స్ని ఈరోజు రికవర్ చేశాం ఆంధ్రప్రదేశ్లో ఉన్న రికవర్ చేసిన ఐదు వందల నాలుగు ఫోన్స్లో ఎన్టీఆర్ కమిషన్ సంబంధించిన మూడు వందల పదహారు ఫోన్లు కృష్ణాకు సంబంధించిన ఇరవై ఐదు ఫోన్స్ కూడా మనము ఈరోజు రికవర్ చేయడం జరిగింది ఏదైతే ఈ ప్రెస్ నోట్ ఉందో ఇది మీడియా మిత్రులకి ఇవ్వడం జరుగుతుంది ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్లో మీరు చూస్తే ప్రాపర్టీ క్రైమ్ మీద ఒక వినూత్నంగా ముందుకు పోతున్నాము ఈ మేము ఎక్కువ ఫోకస్ పెట్టినాము ఇప్పటి వరకు ప్రాపర్టీ అఫెన్సెస్ని ప్రివెంట్ చేయడం అనేది ఒక ఎత్తు అయితే వాటిని డిటెక్ట్ చేయడం మరొక ఎత్తుగా ముందుకు పోతున్నాం ముఖ్యంగా ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ క్రైమ్స్ తగ్గించగలిగాం సో మీకు అందరికి తెలుసు ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ సురక్ష అనే ప్రోగ్రాం ద్వారా కొన్ని వేల సీసీ కెమెరాలని ఈరోజు అరేంజ్ చేసుకుంటూ ముందుకు పోతున్నాం లాస్ట్ టైం మీకు అందరికీ నేను మీడియా మిత్రుని కలిసినప్పుడు డివైన్ సురక్ష అనే ప్రోగ్రామ్ని పోలీస్ శాఖ తీసుకుంటా ఉంది ఈ డివైన్ సురక్షాలో భాగంగా అన్ని దేవాలయాలు మసీదులు చర్చిల్లో కూడా కెమెరాలు పెట్టడం జరుగుతుందని చెప్పేసి ఒక వన్ మంత్ క్రితం ఏ అయితే మనము ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ని సీసీ కెమెరా లేని గ్రామము సీసీ క్రమ లేని గ్రామము లేకుండా అంటే ప్రతి గ్రామంలో సీసీ కెమెరా ఉన్న జిల్లాగా లాస్ట్ టైం గౌరవ హోంశాఖ మార్చులు వారు ఎన్టీఆర్ జిల్లాను ప్రకటించడం అదే రోజున మనం డివైన్ సురక్ష అనే ప్రోగ్రామ్ని మనం టేకప్ చేసి టెంపుల్ కానీ మసీదు కానీ చర్చ్ కానీ వీటిల్లో ఎటువంటి పరిస్థితుల్లో కెమెరా ఉండాలన్న ఉద్దేశంతో అది ఎంత చిన్న టెంపుల్ అయినా ఎంత చిన్న మసీదు అయినా ఎంత చిన్న చర్చ్ అయినా అందులో కూడా ఉండాలని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని స్టార్ట్ చేసాం మీకు అందరూ తెలుసు అందులో భాగంగా ఇప్పటి వరకు దాదాపు వెయ్యి కెమెరాలు లాస్ట్ వన్ మంత్లో పెట్టడం జరిగింది దానికి చాలా సంతోషం నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ క్రైమ్ జరిగిన తర్వాత డిటెక్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ పోలీస్ శాఖ మీద ఒక ఒక ఇప్పటివరకు పర్సంటేజ్ ఆఫ్ డిటెక్షన్ ఎయిటీ త్రీ పాయింట్ ఫోర్ పర్సంటేజ్ ఆఫ్ డిటెక్షన్ ఉంది సో సో దానికి చాలా సంతోషిస్తున్నాను ఎందుకంటే ఇందులో హౌస్ బ్రేకింగ్ జరిగితే ఖచ్చితంగా వాటి ఫుటేజ్ ఎవరైతే ప్రాపర్టీ అఫెండర్ ఉన్నారో వాటి ఫుటేజ్ ఖచ్చితంగా సీసీ ఫుటేజ్ రావాల్సిందే సీసీ కెమెరాలు రావాలన్న దీంతో వెళ్తున్నాం సో ఇప్పటివరకు దాదాపు ఆరు వేల కెమెరాలు లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్లో ఆరు వేల కెమెరాలు పెట్టడం జరిగింది ఇంకా ఉధృతంగా చేస్తాము ఇది అయిపోయిన తర్వాత డివైన్ సురక్షా కార్యక్రమంలో అన్ని టెంపుల్స్ మనము కవర్ చేసిన తర్వాత అన్ని స్కూల్స్కి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాము ప్రతి స్కూలు పరిసర ప్రాంతాల్లో కెమెరాలు పెట్టే కార్యక్రమాన్ని కూడా చేపట్టాము ముఖ్యంగా ఈ ప్రాపర్టీ క్రైమ్లో డిటెక్షన్ అండ్ ప్రివెన్షన్లో ఒక వినూత్నంగా ముందుకు పోతాము కాకపోతే సైబర్ క్రైమ్ వచ్చేటప్పటికీ మేము ఎన్నో చేస్తున్నా కూడా సైబర్ క్రిమినల్స్ వారు వినూత్న పద్ధతుల్లో పోలీసుకి సవాలుగా నిలుస్తున్నారు అయినా కూడా డిజిటల్ అరెస్ట్ మీకు అందరూ తెలుసు డిజిటల్ అరెస్ట్ దాని మీద ఫోకస్ పెట్టి బ్యాంకర్స్ ముఖ్యంగా వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి బ్యాంకర్స్ మోటివేట్ చేసి డిజిటల్ అరెస్ట్ చాలా వరకు ఆపగలిగాం ఈ మధ్యన ఒక రెండు ఆఫీస్ జరిగాయి అదర్వైజ్ డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్ట్లో ప్రజలకి వివరించడం సో తద్వారా ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడం సైబర్ సిటిజన్స్గా వారిని తీర్చడం అలా జరిగినా కూడా ఇంకా కొన్ని అఫెన్స్ జరుగుతున్నాయి ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ సో ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ ఎక్కువ జరుగుతున్నాయి అంటే పోలీస్ శాఖకు తెలియకుండానే ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ చాలా భారీ ఎత్తున జరుగుతున్నాయి సో ఇన్వెస్ట్మెంట్ మోసాలు నివారించే ఉద్దేశంతో దీన్ని కూడా ఒక అవేర్నెస్ని భారీ ఎత్తున మనము అవేర్నెస్ క్యాంపైన్ తీసుకున్నాము అందులో భాగంగా ఈ మొబైల్ ఫోన్స్ ఇచ్చే క్రమంలో కూడా వెనకాల ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ మీద అంటే ఒక చిన్న అవకాశాన్ని కూడా వదుర్కోకుండా ప్రజల్ని అవేర్నెస్ ప్రజల అవేర్నెస్ క్రియేట్ చేయడం అనే దీంతో మనం ముందుకు పోతున్నాము అదేవిధంగా రేపు దసరా ఫెస్టివల్ రాబోతుంది కొన్ని లక్షల మంది దసరా ఫెస్టివల్కి వస్తారు దసరా ఉత్సవాల్లో కూడా ఈ వినూత్నంగా ముఖ్యంగా సైబర్ క్రైమ్ మీద అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా పోలీస్ శాఖ ప్రజలు పోలీస్ శాఖను గుర్తించే పరిస్థితుల్ని తీసుకొస్తాము ముఖ్యంగా ట్రాఫిక్లో వినూత్నంగా పోతున్నాము అదేవిధంగా ప్రాపర్టీ క్రైంలో కూడా ప్రజల ఆశలకు అనుగుణంగా పోలీస్ శాఖ పనిచేస్తుందని తెలియజేస్తూ ఈరోజు ఆరు వందల మొబైల్ ఫోన్స్ని రికవర్ చేయడంలో కీలకమైన పాత్ర పోషించిన సైబర్ క్రైమ్ డిఎస్పి రాజశేఖర్ గారు అదేవిధంగా సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ గుండ్రామ్ గారు వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను ప్రజలు ఈ సిఐఆర్ఐ పోర్టల్ ఉంది అంటే కస్టమర్ ఎక్విప్మెంట్ ఐడింటిఫేషన్ లాస్ట్ టైం కూడా నేను మీకు చెప్పాను అంటే ఈ ఫోన్ పోయింది అనుకోండి ఈ ఫోన్ పోతే ఈ ఫోను ఈ ఈ ఫోన్కి ఒక ఐఎంఈ నెంబర్ అని ఉంటుంది ఒక మొబైల్ నెంబర్ ఉంటుంది సో ఈ మొబైల్ నెంబర్ని బ్లాక్ చేస్తాం ఇందులో ఒకవేళ నాకు జియో సిమ్ ఉంది అనుకోండి జియో సిమ్ బ్లాక్ అయిపోతుంది కానీ ఫోన్ బ్లాక్ కాదు కదా సో సిఐఆర్ పోర్టల్లో ఫోన్ కూడా బ్లాక్ అయిపోతుంది అంటే ఫోన్ బ్లాక్ అయిపోయి ఏ ఆటోమేటిక్గా సిఐఆర్ పోర్టల్ నుంచి అన్ని ప్రొవైడర్స్కి వెళ్ళిపోతుంది ఈ ఫోన్లో ఎవరైనా సిమ్ వేస్తే మాకు అలర్ట్ ఇవ్వండి అని వెళ్ళిపోతుంది సో ఇది సిఐఆర్ పోర్టల్లో మీరు కానీ రిజిస్టర్ చేసుకుంటే ఫోన్ పోయిన తర్వాత రిజిస్టర్ చేసుకుంటే ఎటువంటి పరిస్థితుల్లో ఈ ఫోన్ని ఎవరు ఏ ప్రొవైడర్ వేసినా కూడా మాకు అలర్ట్ వచ్చేస్తుంది సో అలర్ట్ వస్తే మనకు ఎవరు అనేది అలర్ట్ రావడమే కాదు ఫోన్ పని చేయదు ఈ ఫోన్ పోయింది ఈ ఫోన్ పోయింది జియో ఫో మొబైల్ ఉంది వీరికి దొరుకుతుంది వీరికి దొరికిన తర్వాత జియో ఎట్లాగో బ్లాక్ చేస్తున్నాను సో ఈ ఫోన్ బ్లాక్ అయింది సో ఈయన బిఎస్ఎన్ ఒకవేళ సెల్ వన్ ఏమన్నా వేసాడు అనుకోండి ఇందులో ఈయన సెల్ వేస్తే ఎవరు ఏ నెంబర్ వేశారనేది అనేది ఆ నెంబర్ నాకు తెలుస్తుంది లొకేషన్ తెలుస్తుంది సో తద్వారా మేము ఈజీగా పట్టుకోవచ్చు ఆ విధంగా ఒక సిక్స్ హండ్రెడ్ ఫోన్స్ పట్టుకోవడం జరిగింది ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే దొంగలకు కూడా ఈ ఫోన్ ఎత్తుకుపోతే ఈ సిఆర్ పోర్టల్లో కానీ చేసి మీకు పనికే రాదు అసలు ఈ ఫోనే పనికి రాదు సో మీ ద్వారా నేను దొంగలు కూడా చెప్తున్నాను మీరు దొంగతనం చేసి ఉపయోగం లేదు ఈ సిఆర్ పోర్టల్ ఇది పని చేయదు బ్లాక్ అయిపోతుంది సో అది గమనించి ఈ ఫోన్స్ ఎందుకంటే ఈ మధ్యన ఫోన్స్ కొనుక్కునే వాళ్ళు కూడా సెకండ్ హ్యాండ్ ఫోన్స్ కొనుక్కునే వాళ్ళు కూడా మీరు కొనుక్కోవడానికి చూసేందులో వేరే వాడు వాడికి ఏదో మూడు వేలు నాలుగు వేలు ఇచ్చి పంపిస్తారు మీరు దీంట్లో ఏదైనా సిమ్ కార్డు వేయాలని చూస్తే మాకు తెలుస్తుంది సో దయచేసి ఈ ఫోన్స్ని దొంగతనం చేసే కార్యక్రమము తర్వాత ఈ ఫోన్స్ని దొంగ ఫోన్ కొనుక్కునే కార్యక్రమం చేస్తే మీకే సమస్య మీరు దాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకునేసి అందరూ సహకరిస్తారని కోరుకుంటూ ఈరోజు ఈ ఫోన్స్ ఇవ్వడం అనేది చాలా సంతోషం ఆల్మోస్ట్ సిక్స్టీ సెవెంటీ ల్యాక్స్ వర్త్ ఫోన్స్ ఈరోజు ఇవ్వడం జరుగుతుంది థ్యాంక్ యూ ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ గురించి జస్ట్ ఫస్ట్ జనవరి నుంచి థర్టీ ఫస్ట్ జూలై వరకు జరిగిన ప్రాపర్టీ అఫెన్సెస్ పోయిన సంవత్సరం ఆరు వందల అరవై ఎనిమిది అఫెన్స్ జరిగాయి ఇదే రోజు అంటే జూలై థర్టీ ఫస్ట్ నాటికి ఆరు వందల అరవై ఎనిమిది అఫెన్సెస్ జరిగితే ఈసారి ఐదు వందల రెండు అఫెన్సెస్ జరిగాయి అంటే దాదాపు నూట అరవై ఆరు అఫెన్సెస్ తగ్గించగలిగా ఈ ఐదు వందల రెండు అఫెన్సెస్లో మూడు వందల ముప్పై ఐదు డిటెక్ట్ అయినాయి అంటే పర్సెంట్ ఆఫ్ డిటెక్షన్ వచ్చేసారి ఆల్మోస్ట్ సిక్స్టీ సిక్స్ సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఉంది రికవరీ అంటే సొత్తు పోయిన సొత్తుని చూస్తే ఎయిటీ త్రీ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉంది అంటే ఎనభై ఎనిమిది కోట్ల ప్రాపర్టీ పోయింది ఇప్పటి వరకు అందులో సిక్స్ పాయింట్ సెవెన్ క్రోర్స్ ప్రాపర్టీ మేము రికవర్ చేయగలిగాము ఎయి ఎయిట్ క్రోర్స్లో సిక్స్ పాయింట్ సెవెన్ క్రోర్స్ రికవర్ చేయగలిగాము బైక్ అఫెన్సెస్ చాలా తగ్గించగలిగాము హౌస్ బ్రేకింగ్స్ తగ్గించగలిగాము సో చాలా అఫెన్సెస్ తగ్గించగలిగాము రాబరీస్ తగ్గించగలిగాము సో ఓవరాల్ మీదుగా ఆల్మోస్ట్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ సిక్స్ అఫెన్సెస్ తగ్గించగలిగాము చాలా సంతోషం ఈ పోలీస్ శాఖ ఈ క్రైమ్ను ప్రివెంట్ చేసే క్రమంలో అదే డిటెక్ట్ చేసే క్రమంలో వినూత్నంగా వెళ్తామని తెలియజేసుకుంటూ ముగిస్తాను ధన్యవాదాలు థ్యాంక్స్ కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నానండి నా పోలే హలో లాస్ట్ మంత్ జూలై టెన్త్న నా ఫోన్ ఆటోలో పోయింది సార్ నేను ఫస్ట్ కానూరులో కంప్లైంట్ ఇద్దామని వెళ్తే తర్వాత పటపట్లో ఇవ్వాలి అని చెప్పి చెప్పారు పోలీస్ సార్ కూడా నాకు తొందరగానే రెస్పాండ్ అయ్యారు థ్యాంక్ యూ సో మచ్ సార్ అలాగే సైబర్ పోలీస్ కూడా చాలా చాలా థ్యాంక్స్ సార్